ఐదేళ్ళు అంతకుముందు తన స్వప్రయోజనాల కోసం సరే కేసుల నుంచి కాపాడుకోవడమా, లేక తన బంధువర్గాల కేసు నుంచి తప్పించుకోవడమా, ఇంకా ఏదైనా కానివ్వండి, అప్పులు చేయడానికే, అప్పులు చేసి మళ్ళీ దాన్ని దారి మళ్లించడానిక ఆయన బీజేపీతో అన్ని విషయాల్లో సహకరించారు. అన్ని చట్టాలను తెచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు వచ్చి టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడే తరుణంలో, అక్కడ బీజేపీ వస్తున్న తరుణంలో ఇప్పుడు వచ్చి నేను అది చేస్తా, 4% రిజర్వేషన్ చేస్తా అంటే ఆయన ఇంటికి పోతున్న తరుణంలో ఏమి ఇది అసందర్భం, తర్వాత ఏమి చేయలేని పరిస్థితి. 5 ఏళ్ళు 4% రిజర్వేషన్ సుప్రీంకోర్టు కనీసం ఒక్కసారైనా పోయి ఆ రిజర్వేషన్ మేము లేదు, ఇది స్టే ఎత్తేసి ముస్లింలకు శాశ్వతంగా రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలా అనేది ఆయన చెప్పలే. సిఏఏ కూడా ఆయన హయాంలోనే పాస్ అయింది. ఎన్ఆర్సీ లేదు అని బీజేపీ చెప్పింది. మోడీ గారు కూడా ఇక్కడ 4% రిజర్వేషన్ ఊసే ఎత్తలేదు. ఎందుకంటే ఇక్కడ మేనిఫెస్టో టీడీపీ జనసేనది, వాళ్ళే ఒప్పుకుంటున్నారు కదా.
Thank you sir.
Thank you.
మీరు చెప్పిన 4% మైనార్టీ రిజర్వేషన్లు అమలు చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి, దానిపైన మీ కామెంట్ ఏంటి?
రాజశేఖర రెడ్డి గారు ఖచ్చితంగా మేము కూడా దాన్ని ఒప్పుకుంటాం. రాజశేఖర రెడ్డి బిడ్డ కూడా అమలు చేస్తాడని మా ముస్లింలందరూ ఓటు చేశారు. ఒకటి 4%ఏ కాదు, ముస్లింల పట్ల ప్రేమ గల వ్యక్తి, ముస్లింలను నవాబులు అన్నాడు, నవాబులుగా చూస్తాడు అనుకున్నాం అని చెప్పింది కూడా రాజశేఖర రెడ్డి గారు. ఈయన కూడా అదే చేస్తాడని గంపగుత్తగా ఓటేశారు 2019లో. సరే, అది దుల్హన్ పథకం అన్నాడు, విదేశీ విద్య అన్నాడు, తర్వాత ముస్లింలకు పట్టాలన్నాడు. ఈ 4% కూడా ఈయన కాపాడాడు చంద్రబాబు నాయుడు గారు. హైకోర్టులో నేను కమిషనర్గా ఉన్నప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ వాళ్ళు స్టే తెచ్చుకున్నారు, మేము కూడా వెళ్ళి స్టే తెచ్చుకుని అది స్టేలో నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఇదిగో బీసీ సంఘాల అధ్యక్షులకు ఆయన ఎంపీ ఇచ్చాడు కాబట్టి ఆయన చేయించగలడు. ఆయన అందరికీ చెప్పి 5% రిజర్వేషన్ ముందు ఉండేది మతపరంగా రాజశేఖర రెడ్డి గారు టైంలోనే అది అంతకు ఇస్తే దాన్ని మతపరమైన కొట్టేశారు. మళ్ళీ కమిషన్ వేసి కమిషన్ ప్రాతిపదికన ఆర్థిక సామాజిక వెనుకబాటుతనంగా దానికి ఇచ్చారు. కాబట్టి ఇది మనం భయపడాల్సిన లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగా చేసేదేం లేదు దీంట్లో.
సార్, దుల్హన్ పథకం.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 50,000 ఇచ్చి 40,000 మందికి 200 కోట్లు ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఈయన వస్తే 1,00,000 రూపాయలు వెంటనే ఇస్తానన్నాడు. 3 నెలలు, 6 నెలలు, 4.5 ఏళ్ల తర్వాత కూడా ఆయన 200 కోట్లు ఇస్తే ఒక 5-10 కోట్లు కూడా ఎవరికో కండిషన్లు పెట్టి 10వ తరగతి చదవాలా, వరుడు పక్క రాష్ట్రంలో ఉండకూడదు, ఇలాంటి కండిషన్లు పెట్టి అసలు ఇవ్వలే. విదేశీ విద్య మీద అందరూ అనుకున్నాం అంటే టాప్ 200 యూనివర్సిటీస్ ఈ ర్యాంకు తెస్తే, మీరు ఇన్ని ర్యాంకులు తెస్తే కానీ న్యూయార్క్లో చదివిస్తా చదివిస్తా, ఆయన చదివించేది ఏంది, మంచి ర్యాంక్ వస్తే వాళ్ళు వెళ్ళి చదువుకుంటారు. 572 మందికి ఆయన చదివిస్తే ఇప్పుడు చాలామంది జగన్మోహన్ రెడ్డి నమ్ముకొని అప్పులు చేసి పిల్లలు పంపారు, వాళ్ళకి ఇంకా డబ్బు రాలే మా ముస్లిం సోదరులకు. ఇది వాస్తవం.
సార్, TDP BJP
సరే, మైనారిటీ ఓట్లు అంటే అంతకుముందు కూడా తెలుగుదేశం మన చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నాడు. అప్పుడు బీజేపీ ప్రభుత్వం, సంకీర్ణ ప్రభుత్వం ఉండింది, కామన్ మినిమం ప్రోగ్రామ్ ఉండింది. అబ్దుల్ కలాం గారిని అప్పుడు కృష్ణకాంత్ గారు ఇలాంటి వాళ్ళు గట్టి గట్టి వాళ్ళు ఉన్నా ఆయన ఒక మైనారిటీ అభ్యర్థిని అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతి చేశాడు ఆయన. రెండవది, 4% రిజర్వేషన్ ఉన్నప్పుడు కూడా బీజేపీతో ఎన్డీఏ సంకీర్ణ ఎన్డీఏ కూటమిలో ఉన్నాం. అప్పుడు కూడా ఇదిగో మాలాంటి మేము స్పెషల్ లాయర్లను అపాయింట్ చేసి డబ్బులు ఇచ్చి స్టే తెప్పించింది కూడా ఈయనే. కాబట్టి ఆయన ఉన్నప్పుడు మత సామరస్యానికి కానీ, దుల్హన్ పథకానికి కానీ, రంజాన్ తోఫాకు కానీ, మసీదుల రిపేర్లకు కానీ ఈ ప్రభుత్వం కనీసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మసీదుకు ఒక్క మసీదుకు రిపేర్కి ఇవ్వలే. చాలా నెలల నుంచి, ఒక సంవత్సరం నుంచి ఇమాముల మోజాలకు జీతాలే రాని పరిస్థితి ఉంది ఇప్పుడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు ఇదిగో ముస్లింల హక్కులకు భంగం వాటిల్లదు, 4% రిజర్వేషన్ కాపాడుతా అన్నాడు. ఇది టీడీపీ జనసేన మేనిఫెస్టో. మేము వాళ్ళకి మద్దతు ఇస్తాం ఆర్థికంగా, మిగతా దాంట్లోని బీజేపీ వాళ్ళకి ఇదిగో ఈ సీట్లు కొన్ని ఇచ్చి మా రాష్ట్ర హక్కులు 2 లక్షల అప్పు ఉంది కాబట్టి కాపాడండి అని చంద్రబాబు నాయుడు ఇచ్చారు. కానీ వీళ్ళ ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళలాగా వెనక ద్వారం మందం పెట్టుకొని వాళ్ళ స్వప్రయోజనాల కోసం వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు చేశారు. అన్ని చట్టాలకు ఆమోదం తెలిపిన తర్వాత ఇక్కడ కొన్ని సీట్లు మీరు తీసుకొని పొత్తు ధర్మం ప్రకారం మా రాష్ట్ర ప్రగతి కోసం మీరు ఉండండి అన్నాడు.
2024 ఎన్నికలు
మైనారిటీల చూపు ఖచ్చితంగా ఇదిగో అంతకుముందు ట్రాక్ రికార్డ్ చూస్తారు కదా, ట్రాక్ రికార్డులో చంద్రబాబు గారు ఎప్పుడు కూడా అదే ఇందాక చెప్పినట్లు 2 సార్లు వీళ్ళతో ఉన్నా కూడా అబుల్ కలాం గారిని చేయడం, 4% రిజర్వేషన్ కాపాడడం, ముస్లింలకు చిన్నపాటి హాని కలగకుండా వాళ్ళ మత సాంప్రదాయాలను హిజాబు లేదా బుర్కా లాంటి మత సాంప్రదాయాలకు కూడా ఎటువంటి హాని కలగకుండా చూసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈయన అన్ని నల్ల చట్టాలకు జగన్మోహన్ రెడ్డి గారు తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం సిఏఏ లాంటి చట్టాలు, మిగతా చట్టాలు ఏవైనా బీజేపీ ఏమి చేసినా పొత్తు అనే పదం లేకుండా తొత్తుగా వ్యవహరించారనేది ముస్లింలకు తేట తెల్లంగా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా సరే కొందరు వీళ్ళను ఏదో విష బీజాలు నాటి ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఈ గేమ్ను తొందరగా అర్థం చేసుకుంటారు ముస్లిం సోదరులు, ఖచ్చితంగా చూస్తారు.
ఈ తాడిపత్రిలో
మైనారిటీ సోదరులకు ఒకటే కోరుతున్నా.